దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్, ఐలాపురం కనకయ్య యాదవ్ అక్బర్పేట్ భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్, ఐలాపురం కనకయ్య యాదవ్ మీడియాతో మాట్లాడుతూ, డిసెంబర్ నాలుగవ తేదీన విడుదలైన పుష్ప టూ సినిమా బెనిఫిట్ షోకు హీరో అల్లు అర్జున్ సంధ్య థియేటర్కు రోడ్ షో ద్వారా వచ్చి సినిమా చూసిన సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి చనిపోవడం దురదృష్టకరమని, వారి అబ్బాయి శ్రీతేజ ప్రాణాపాయ స్థితిలో ఉండడం బాధాకరమని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాల్తే వెంకటస్వామి, పాతూరి శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ ఇప్ప మల్లయ్య, సింగర్తి తిరుపతి తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
అల్లు అర్జున్ గారు రోడ్ షో ద్వారా వచ్చి సంధ్యా థియేటర్లో సినిమాను చూడడం జరిగింది. ఆ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో శ్రీమతి రేవతి గారు చనిపోవడం చాలా దురదృష్టకరం. వారి అబ్బాయి శ్రీతేజ్ గారు చావు బతుకుల మధ్యలో ఉండడం బాధాకరమైన విషయం. జరిగిన సంఘటన మీద హీరో అల్లు అర్జున్ గారు మాట్లాడుతూ, నేను తెలుగు ప్రజల యొక్క విలువలను ఎక్కడికో తీసుకుపోతున్నా అని చెప్తా ఉన్నాడు. అయ్యా అల్లు అర్జున్ గారు, మిమ్మల్ని ఒక్కటే అడగదలుచుకున్నాం. పుష్ప టూ అనే సినిమాలో మీరు హీరోగా చేసిర్రే, దాంట్లో మీరు ఎర్ర చందనం స్మగ్లర్గా యాక్టింగ్ చేసిర్రు. అంటే మీరు ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి, యువతకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? చెడు మార్గాన్ని తీసుకుపోవడం వలన మీరు గొప్ప వాళ్ళు అనుకుంటున్నారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. జరిగిన సంఘటన గురించి బాధపడకపోగా, ఆ కుటుంబాన్ని పరామర్శించింది పరామర్శించకపోగా ముఖ్యమంత్రి పైన, ప్రభుత్వం పైన, పోలీసుల పైన మీరు మాట్లాడిన తీరు సరైనది కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మీరు తక్షణమే ప్రభుత్వానికి, బాధిత కుటుంబానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకటే ఆలోచన చేయండి, మీరు సినిమా తీస్తే ఈరోజు సినిమా అనేది సమాజానికి, యువతకు ఒకటి మంచి సందేశాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. కానీ మీరు సినిమా తీసింది ఒక ఎర్రచందనం దొంగగా యాక్ట్ చేసి నేను హీరో అని చెప్తున్నారే, ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాం. అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతే ఆ కేసులో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడమే కానీ, గతంలో ఎన్ కన్వెన్షన్లో విషయంలో హైడ్రా కూల్చివేస్తే, నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ కూల్చివేస్తే ఈ బీఆర్ఎస్ నాయకులు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాంగ్రెస్ పార్టీ దెబ్బతీస్తుంది చెప్పడం సిగ్గుచేటని, వారి అవివేకానికి నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. గతంలో బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా బెనిఫిట్ షోలను, టికెట్ రేట్లను పెంచుకోవడానికి అనుమతిచ్చింది మీరు కాదా ఆలోచన చేయండి అని తెలుపుతా ఉన్నాం. అలాగే బీజేపీ నాయకులు కూడా అల్లు అరవింద్ గారికి వద్దసు పలకడం సరైన విధానం కాదని చెప్పేసి తెలియజేస్తూ, సినిమాలు అనేటివి ఈ యొక్క సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలి అని చెప్పేసి ఆ విధంగా సినిమాలు ఉండాలని చెప్పేసి ఇంతకుముందు కూడా సినిమాలు అదే విధంగా ఉండే ఆ విధంగా సినిమాలు తీసే ఈ సమాజానికి యువతకు మంచి అవకాశం ఇచ్చే విధంగా, మంచి సందేశం ఇచ్చే విధంగా మీరు తీయాలి తప్ప ఇలాంటి సినిమాలతోటి మీరు ఏదో చేయాలంటే అల్లు అర్జున్ గారు ఇది కరెక్ట్ కాదు. దీనిపైన మేము తీవ్ర దిగ్బంధం చేస్తాము, వ్యక్తం చేస్తూ మీరు తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, బాధిత కుటుంబాలకు, పోలీసులకు క్షమాపణ చెప్పాలని, ఆ బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.